మేడ్చల్ రూరల్ జిల్లా OBC మోర్చా అధ్యక్షులుగా నియామక పత్రం అందించారు BJP మేడ్చల్ అధ్యక్షులు పట్లోళ్ల విక్రమ్ రెడ్డి. ఈ సందర్భంగా మహేందర్ యాదవ్ మాట్లాడుతూ తనపై నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చిన జిల్లా నాయకత్వానికి ధన్యవాదాలు, స్థానిక BJP నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో jawahar nagar అధ్యక్షుడు కమల్, అశోక్ గౌడ్, సంతోష్ గుప్తా, పుణ్యరాజు, రాంబాబు, రాము నాయక్, వేపుల సన్ని, రాఘవేంద్ర, లిఖితా యాదవ్, లక్ష్మీరెడ్డి, మహేశ్వరి, మల్లేష్ గౌడ్ ఇతర సీనియర్ నాయకులు పాల్గొన్నారు.